హాయ్ అండి, నమస్తే. Welcome to today recipes 18. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కూర. చిక్కుడుకాయ సీజన్ అనగానే చిక్కుడుకాయలతో చాలా రకరకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉంటాం కదా. అలాగే ఈ చిక్కుడుకాయ టమాటా కూర కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ సింపుల్ మెథడ్లో ఫాలో అయ్యారంటే ఈజీగా కూడా చేసేస్తారు. ముందుగా మనం చిక్కుడుకాయలను అయితే ముందు వైపు వెనుక వైపు కాడలు అయితే తీసేసుకొని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని మచ్చలు ఉన్నవైతే కంపల్సరీగా ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోవాలి. తర్వాత వీటిని మీరు కావాలనుకుంటే మధ్యలో కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా శుభ్రంగా చేసుకున్న తర్వాత 2 సార్లు అయితే శుభ్రంగా కడిగేసి మనం ఒక పాత్రలోకి చిక్కుడుకాయలను అయితే తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వేరొక పాత్రలోకి వేసుకొని మనం ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసేసుకొని కాస్తంత ఉప్పు కూడా వేసుకొని చిక్కుడుకాయలను అయితే ఉడికించుకోవాలి. ఇది మాత్రం అస్సలు మిస్ చేయకోకుండా చేయాల్సిన పని, లేదంటే చిక్కుడుకాయలు పచ్చి వాసన పసరు వాసనగా ఉంటాయి. ఇలా ఉడికించుకుంటే ఆ పసరు వాసన అంతా పోతుంది. ఈ విధంగా ఉడికించుకునే లోపు మనం ఉల్లిపాయ అలాగే టమాటాలు కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టమాటాలని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని సిద్ధంగా అయితే ఉంచుకోవాలి. అలాగే మనం ఉల్లిపాయలను కూడా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయాయి. నీళ్లు వంపేసుకొని చిక్కుడుకాయలను అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా చిక్కుడుకాయలు సిద్ధం చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టేసుకొని పాత్రలో కూరకి సరిపడేంత ఆయిల్ యాడ్ చేసుకొని పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపి 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చిటపటలాడేంత వరకు అయితే నిదానంగా కదుపుకుంటూ పోపు పెట్టుకోవాలి. పోపు పూర్తిగా వేగిన తర్వాత మనం ఒక కరివేపాకు రెమ్మ కూడా యాడ్ చేసి కరివేపాకు కూడా పూర్తిగా చిటపటలాడేంత వరకు నిదానంగా కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి నిదానంగా కదుపుకుంటూ వేయించుకోవాలి. 4 నుంచి 5 నిమిషాల సమయం అయితే పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉల్లిపాయనైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటానైతే వేసేసుకొని టమాటా పూర్తిగా పచ్చి వాసన పోయేంత వరకు నిదానంగా కదుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. టమాటాలు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా అయితే యాడ్ చేసేసుకొని పూర్తిగా సాఫ్ట్గా అయిపోయే వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా పూర్తిగా పచ్చివాసన పోయి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత మనం దీంట్లోకి కావలసినవి వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడేంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు పొడి, రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా యాడ్ చేసేసుకుని ఇవి మొత్తం పూర్తిగా పచ్చివాసన పోయేంత వరకు నిదానంగా కదుపుకుంటూ వేయించుకోవాలి.
ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి సిద్ధంగా ఉంచుకున్న చిక్కుడుకాయలు అయితే యాడ్ చేసేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు కూడా మొత్తం వేసేసుకుని మనం నిదానంగా కదుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. అలాగే తర్వాత మనం ఒక గ్లాస్లో ముప్పావు వంతు వాటర్ అయితే యాడ్ చేసేసుకొని గ్రేవీ కోసం యాడ్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక ముప్పావు వంతు వరకు నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ మొత్తం యాడ్ చేసుకొని నిదానంగా కదుపుకుంటూ ఇంకొక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అప్పుడు ఉప్పు కారం అనేవి ఈ చిక్కుడుకాయ ముక్కలు మొత్తానికి బాగా పట్టుకుంటాయి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ విధంగా మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మనం చూడండి ఫ్రెండ్స్, దగ్గరగా అయిపోయి బాగా ఉడుకుతుంది కదా. ఈ టైంలో మనం కాస్తంత కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పాత్ర అయితే పక్కకు తీసేసుకుంటే చిక్కుడుకాయ టమాటా కూర అయితే రెడీ అయిపోతుంది. రైస్లోకి చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు అలాగే తినేసేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ రెసిపీ. మన వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.